సంఘాల ఐక్యత. ప్రారంభించాలి ఉర్దూ జూనియర్ కళాశాలను వెంటనే. ప్రారంభించాలి. ప్రారంభించాలి ఉర్దూ జూనియర్ కళాశాలను వెంటనే. వెంటనే ప్రారంభించాలి. ఉర్దూ జూనియర్ కళాశాల వెంటనే. విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి. నశించాలి. విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి. ఈ Y C P government down down the bloody Y C P government down down the bloody Y C P government. ప్రారంభించాలి ఉర్దూ జూనియర్ కళాశాల వెంటనే. ప్రారంభించాలి. ప్రారంభించాలి ఉర్దూ జూనియర్ కళాశాల వెంటనే. ప్రారంభించాలి. ప్రారంభించాలి ఉర్దూ జూనియర్ కళాశాల వెంటనే. ప్రారంభించాలి. కామ్రేడ్స్ అండ్ డియర్ ఫ్రెండ్స్, ఈరోజు గుంతకల్ పట్టణంలో ఉర్దూ జూనియర్ కళాశాలను ప్రారంభించాలని అఖిల భారత విద్యార్థి సమైక్య, అదేవిధంగా అఖిల భారత యువజన సమైక్య ఏఐఎస్ఎఫ్ ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు హెచ్జేపీ స్కూల్ నుండి అదే ఉర్దూ జూనియర్ కళాశాల వరకు వందలాది విద్యార్థి విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చూసుకుంటా ఉంటే ఈ ఉర్దూ జూనియర్ కళాశాల పరిస్థితి వచ్చేసి సుమారుగా ఎనిమిది సంవత్సరాలైనా కూడా ఈ భవనం పూర్తయినా కూడా ఐదు వందల కోట్లతో ప్ర- ప్రారంభించలేదు. అదేవిధంగా ఈరోజు చూసుకుంటా ఉంటే ఈ వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు ప్రభుత్వం రాకముందు ఉర్దూ జూనియర్ కళాశాలను ప్రారంభించి అక్కడ వంద పడకలతో ఉన్నటువంటి హాస్టల్ను కూడా ప్రారంభించి విద్యార్థులకు కూడా అందరూ కూడా మంచి విద్యను అభ్యసిస్తామని చెప్పి ఈరోజు కక్షపూర్వకంగా వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు ఈ కళాశాలను ప్రారంభించగా చాలా నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. కావున వీటిపైన వెంటనే చర్యలు తీసుకొని మన గవర్నమెంట్ ఆర్డీఓ గారు అయితేనేమి, విద్యాశాఖ అధికారులు అయితేనేమి, ఎవరైనా కూడా తక్షణమే చర్యలు తీసుకొని ఈ కళాశాలను పునః ప్రారంభించ ప్రారంభించాలని ఆ, ఈ- ఈ విధంగా తెలియజేస్తూ, అదేవిధంగా అదేవిధంగా గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి అన్ని విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన శ్రీకార ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని విద్యార్థులందరూ కూడా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు తీసుకున్నాం.